Hello friends, good morning. Welcome to minivlog. ఈరోజైతే వెడ్డింగ్ యానివర్సరీ కోసం అండ్ సెప్టెంబర్ మంత్ ఉన్న సెలబ్రేషన్స్ కోసం షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఫైనల్‌గా వచ్చాం ట్రెండ్స్‌కి. కొన్ని బట్టలైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ ఫైనల్‌గా అంటే లాస్ట్ మినిట్‌లో ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇదే డిసైడ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వేసుకోలేదన్నమాట. బాగుంది కదా ఫ్రాక్ అయితే. నెక్స్ట్ ఇంకా లవ్లీ కోసం షాపింగ్ చేస్తున్నాము. అన్నీ కూడా ఇక్కడే షాపింగ్ చేసాం. షాపింగ్ చేసిన తర్వాత కొంచెం ఆకలి అనిపిస్తుంది అంటే లవ్లీ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ కూపన్స్ మర్చిపోయి ఉండే. అలాగే ఇంకా బర్గర్ కింగ్‌కొచ్చి ఇంకా బర్గర్స్ ఆర్డర్ చేసుకొని తిన్నాం హ్యాపీగా. ఫుల్ వ్లాగ్ అయితే పెట్టేశాను ఆల్రెడీ ఛానల్లో. వాచ్ చేయండి ఖచ్చితంగా వచ్చే ఛానల్‌కి. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని వ్లాగ్స్ క్లియర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం సెప్టెంబర్ 1 Celebrations అన్నీ కూడా వన్ బై వన్ పెట్టేస్తూ ఉంటాను. అలాగే రీల్స్ పెడతాను. షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. షేర్ చేస్తూ ఉండండి.